హాయ్ అండి, welcome back to my channel Srijasiri vlogs. ఈరోజైతే మన ఛానల్లో క్యాప్సికమ్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. దీనికోసమని ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇది కొంచెం హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఈ కర్రీ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. దీంతో మన క్యాప్సికమ్ మసాలా కర్రీ కూడా చేస్తారు కదా, అంటే గుత్తొంకాయ చేస్తారు చూడండి, అలా క్యాప్సికమ్ మసాలా కర్రీ కూడా చేస్తారు. మ్యాక్సిమం రెస్టారెంట్లో ఎక్కువగా చేస్తారండి. అంటే ఇలా క్యాప్సికమ్తో మసాలా కర్రీ మనకి బిర్యానీలోకి కానీ అలా వాళ్ళు ఇస్తారు కదా, బాగుంటుంది. అది కూడా నేను ఒకసారి చేసి చూపిస్తాను. అండ్ దీ ఇందులో నేను ఒక రెండు పచ్చిమిర్చి వేసానండి. అండ్ ఒకటి మీడియం సైజు ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అవ్వాలండి. నేను పచ్చిమిర్చి అది మా నా దగ్గర ఉన్న పచ్చిమిర్చి కొంచెం పండుగ అయ్యాయి, అందుకని చెప్పేసి నేను అవే వేసాను. మీ దగ్గర లేదు అని అంటే వేసుకోని అవసరం లేదు. అండ్ ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలండి. నేను మ్యాక్సిమం అన్ని కర్రీస్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ యూస్ చేస్తానండి. అంటే అది వేస్తే నాకు కొంచెం టేస్ట్ అనేది బాగా అనిపిస్తుంది, అందుకని చెప్పేసి నేను అన్ని కర్రీస్లో వేస్తాను. ఇది కొంచెం ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి. రెగ్యులర్ చేసుకునే కర్రీయే. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకొని పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని కూడా అందులో వేసుకోవాలి. చాలామందికి నచ్చదండి క్యాప్సికమ్ అంటే, కొందరు తినలేరు. నేను కూడా స్టార్టింగ్లో తినకపోతుండే. కాకపోతే ఎప్పుడైతే నేను నేను వండడం నేర్చుకున్నానో, అంటే నేను ఎప్పుడైతే వండుతున్నానో అప్పటి నుండి నేను కూడా తింటున్నాను. నాకైతే బాగానే నచ్చింది. జస్ట్ నార్మల్గా ఫ్రై చేస్తున్నానండి, పెద్దగా నేను డిఫరెంట్గా ఏం చేయట్లేదు. క్యాప్సికమ్ ముక్కలు ఇప్పుడు కొంచెం అందులో వేసిన తర్వాత కొంచెం ఫ్రై అవ్వాలండి. ఒక టూ మినిట్స్ వరకు అలా మూత పెట్టి ఫ్రై చేసుకోండి, మధ్యలో మధ్యలో కలుపుకుంటూ. ఇది ఇలా మూత పెడుతూ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో నేను ఒక మీడియం సైజు ఉన్న టమాటోను వేస్తున్నాను. నేను క్వాంటిటీ అనేది చాలా తక్కువగా చేస్తున్నానండి, అందుకని చెప్పేసి నేను ఓన్లీ ఒకటే టమాటో తీసుకున్నాను. అండ్ దీంతో పాటు కర్రీకి సరిపోయినంత సాల్ట్ వేస్తున్నాను. ఒక వన్ టీ స్పూన్ వేసానండి. ఒకవేళ మీకు తక్కువగా అనిపిస్తే దాని తర్వాత అయినా వేసుకోవచ్చు.
ఇది కొంచెం మగ్గాల మగ్గాలండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ కారం వేసుకోవాలి. ఇలా మూత పెడుతూ మనం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, కొంచెం వల్లిపోయినట్టుగా అయింది కదా. ఇప్పుడు ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. ఫుల్ వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. వన్ టేబుల్ స్పూన్ కారం అండ్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేస్తున్నాను. కొత్తిమీర ఉన్న వాళ్ళైతే కొత్తిమీర కూడా వేసుకోండి. నేనైతే ధనియా పౌడర్ కొన్ని కొన్ని కర్రీస్లోనే వేస్తానండి, అన్ని కర్రీస్లో వేయను. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. కర్రీ అనేది చాలా బాగుంటుందండి. ఇలా టమాటో వేయకుండా కూడా చేసుకోవచ్చు, కాకపోతే టమాటో వేస్తే కొంచెం గ్రేవీ లాగా వస్తుంది. అందుకని చెప్పేసి నేను ఓన్లీ ఒకటే టమాటో వేసాను. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి లాస్ట్లో. చూసారు కదా, కొంచెం గ్రేవీ లాగా కనిపిస్తుంది కదా, మీకు కలుపుకోవడానికి ఈజీగా వచ్చేస్తుంది. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి. And thank you.